Hi friends, welcome to our channel Suma cooking. ఈరోజైతే మంచి స్నాక్ ఐటమ్ అయితే చేసి చూపిస్తానండి. చాలా చాలా టేస్టీగా, క్రిస్పీగా చాలా బాగుంటుంది. అది కూడా బొరుగులతోని సర్వపిండి అండి, చాలా బాగుంటుంది. మనం నార్మల్గా అయితే బియ్య పిండితో సర్వపిండి చేసుకుంటాం కదా, ఈరోజైతే ఇక్కడ నేను బొరుగులతోనైతే సర్వపిండి చేసి చూపిస్తానండి. ఈ బొరుగుల్ని మరమరాలు, పేలాలని కూడా అంటారు కదండి. వీటితోనైతే ఇప్పుడు సర్వపిండి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దామండి. ఫస్ట్ మనం తీసుకున్న ఈ బొరుగుల్ని వాటర్లో వేసేసుకొని శుభ్రంగా కడిగేసుకోవాలన్నమాట. ఇలా కడిగేసుకొని మళ్ళీ కొద్దిగా వాటర్ పోసుకొని ఒక్క 2 నిమిషాలు వాటర్లోనే ఉంచుకోవాలండి. తర్వాత 2 నిమిషాల తర్వాత వాటర్ని మొత్తం పిండేసి ఒక వేరే బౌల్లోకి అయితే తీసేసుకోవాలి. చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చండి. టేస్ట్ మటుకు చాలా బాగుంటుంది. మనం ఈవినింగ్ టీ టైంలో అయితే ఇలా స్నాక్ లాగా చేసుకుంటే మటుకు సూపర్గా ఉంటుందండి. ఇలా వాటర్ మొత్తం పిండేసుకొని ఒక బౌల్లోకి అయితే తీసేసుకోవాలి. తర్వాత దీంట్లో ఒక చిన్న మీడియం సైజ్ ఆలుని పొట్టు తీసేసుకొని ఇలా గ్రేట్ చేసేసుకోవాలండి. ఇలా గ్రేట్ చేసేసుకున్న ఈ ఆలుని కూడా ఈ బొరుగుల్లోనే వేసేసుకోవాలి. తర్వాత ఇప్పుడు దీంట్లో సన్నగా కట్ చేసుకున్న కరివేపాకు, సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి ముక్కలు, ఇక్కడ నేను 2 వరకు తీసుకొని సన్నగా కట్ చేసుకున్నానండి. అలాగే ఉల్లిపాయను కూడా సన్నగా ఇలా పొడవుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఉల్లిపాయ ఎక్కువ వేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది మనకి బొరుగుల సర్వపిండిలో. ఉల్లిపాయ కొంచెం ఎక్కువే వేసుకోండి. ఉల్లిపాయ కూడా వేసేసుకున్నాక ఇప్పుడు దీంట్లో వేయించి పెట్టుకున్న పల్లీలండి, పొట్టు తీసేసుకొని పల్లీలు కూడా ఒక చిన్న గిన్నెడు వరకు పల్లీలు కూడా వేసేసుకోవాలి. పల్లీలైనా ఉల్లిపాయలైనా నువ్వులైనా ఎక్కువ వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి మనకి. అలాగే దీంట్లో ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు నువ్వులు కూడా యాడ్ చేసుకోవాలన్నమాట. పల్లీలు మటుకు వేయించుకొని పొట్టు తీసేసుకొని 2 ముక్కల్లా చేసుకొని వేసుకోవాలండి. అలాగే దీంట్లో ఒక టేబుల్ స్పూన్ వరకు ధనియాలు, ఒక హాఫ్ టీ స్పూను జీలకర్ర, రుచికి సరిపడినంత సాల్ట్. సాల్ట్ అనేది ఒకసారి చూసుకొని వేసుకోండి. బొరుగులు కొంచెం ఉప్పుగా ఉంటాయి కాబట్టి సాల్ట్ కొంచెం తక్కువగానే వేసుకోండి. అలాగే దీంట్లో కారం ఒక నేను హాఫ్ టీ స్పూన్ వరకు వేస్తున్నాను. మీ స్పైసీని బట్టి కారం అనేది వేసుకోవచ్చండి. అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఇదంతా బాగా మిక్స్ చేసేసుకోవాలి. మనం వేసుకున్న ఉప్పు, కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇవన్నీ బొరుగులకు పట్టే విధంగా ముందు ఒకసారి వీటిని బాగా ఇలా కలిపేసుకోవాలండి. తప్పకుండా అయితే ఒకసారి ఇలా బొరుగులతోనైతే సర్వపిండి చేసి పెట్టండి. ఇంటిల్లి పాదికి నచ్చుతుందండి, అంత టేస్టీగా ఉంటుంది. ఇదంతా ఇలా బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో ఓన్లీ ఒక్క చిన్న కప్పుడేనండి, నేను వీడియోలో చూపిస్తున్నాను చూడండి. ఓన్లీ ఒక్క చిన్న కప్పుడు వరకే బియ్యపిండి వేసుకోవాలండి. ఎక్కువ కాకుండా ఓన్లీ అలా చిన్న గిన్నెడు వరకే వేసుకోవాలి. ఇలా వేసేసుకొని ఇదంతా మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోవాలి.
ముందే అస్సలు వాటర్ ఏమి యాడ్ చేయొద్దండి. ఉల్లిపాయ ఆలులో ఉన్న తడిదనంతోనే మనకి ఇదంతా ఇదైపోతుంది. కావాలి అనుకుంటే కొద్దిగా వాటర్ వేసుకొని ఇదంతా మనకి ముద్దలాగా వచ్చేలాగా కలుపుకోవాలన్నమాట. బొరుగులు కూడా మనం నానబెట్టి వేసుకున్నాం కాబట్టి ఆ తడితోనే చక్క ముద్దలాగా వచ్చేస్తుందండి. కావాలి అనుకుంటేనే వాటర్ యాడ్ చేసుకోండి. చూసారు కదా, నేను కొద్దిగానే వాటర్ వేసుకున్నాను. ఇలా మనకు ముద్దలాగా వస్తే సరిపోతుందండి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకుందాము. తర్వాత ఒక పెనం తీసుకొని ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలండి. పెనం మీద మనం దోశలు వేసుకుంటాం కదా, అలాంటి పెనం తీసేసుకోవాలి. ఆయిల్ వేసుకొని మనం బొరుగులతో చేసుకున్న పిండి ముద్ద ఉంది కదండి, దీన్ని ఒక పెద్ద బాల్ లాగా చేసుకోవాలండి. పెద్ద సైజు ముద్దలాగా తీసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు మనం వేసుకున్న ఆయిల్ని పెనమంతా అప్లై చేసేసుకొని మనం పిండి ముద్ద తీసుకున్నాం కదండి, దాన్ని ఈ పెనం మీద పెట్టుకొని ఇలా ప్రెస్ చేసేసుకోవాలండి. మనకి ఏ సైజులో కావాలంటే ఆ సైజులో చక్కగా పెట్టేసుకోవచ్చు సర్వపిండి అనేది. చూసారు కదా, ఇలా చక్కగా స్ప్రెడ్ చేసేసుకోవాలి. ఈ సర్వపిండి మనకి బొరుగులతో కదండి, పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా తినేటప్పుడు మటుకు చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. నిజంగా అండి, తప్పకుండా అయితే మీరు ట్రై చేసి చూడండి. ఇలా హోల్స్ పెట్టేసుకోవాలండి. ఇలా హోల్స్ పెట్టుకొని వీటిలో ఆయిల్ అనేది వేసుకుంటే చక్క ఆయిల్ అనేది అంతా స్ప్రెడ్ అవుతుంది మనకి. ఇలా ఆయిల్ వేసేసుకున్నాక ఇప్పుడు దీన్ని స్టవ్ పైన అయితే పెట్టేసుకుందామండి. స్టవ్ పైన పెట్టేసుకొని చుట్టూ కూడా కొద్దిగా ఆయిల్ వేసేసుకుందాము. మధ్యలో వేసుకున్నాం కదా హోల్స్లో, ఇప్పుడు చుట్టుపక్కన కూడా కొద్దిగా ఆయిల్ వేసేసుకుందాము. ఇలా ఆయిల్ వేసేసుకొని పైనుంచి ఒక ప్లేట్ పెట్టుకొని చక్క చిన్న మంట మీద కాల్చుకోవాలండి సర్వపిండి అనేది. పెనాన్ని చుట్టుపక్కల తిప్పుతూ చక్క చుట్టూరా కాలే విధంగా చూసుకుంటూ కాల్చుకోవాలన్నట్టు. ఇక్కడైతే నాకు ఒక పక్క చక్క కుక్ అయిపోయిందండి. దీన్ని ఇప్పుడు స్లోగా రిటర్న్ చేసేసుకుందాము. చూసారు కదా, చక్కగా ఫ్రై అయిపోయింది మనకి సర్వపిండి. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. బొరుగులతోనైతే ఇంతవరకు ఇలా సర్వపిండి అయితే ఎవ్వరూ చేయలేదండి. తప్పకుండా అయితే మీరు ట్రై చేయండి, ఆ టేస్ట్ అనేది తెలుస్తుంది మీకు కూడా. మనము అలా పెనం మీదే కాకుండా ఇలా మనకు పాన్లు కూడా ఉంటాయి కదండి, ఇలా పాన్లో కూడా చక్కగా ఇలా పెట్టేసుకోవచ్చు అన్నట్టు. తెల్ల గిన్నెలోనైనా ఇలా పాన్లోనైనా పెట్టుకోవచ్చండి. ఇలా పెట్టేసుకొని దీనికి కూడా ఇలా హోల్స్ చేసేసుకొని ఆయిల్ వేసేసుకుందాము. ఇది కూడా చక్కగా స్టవ్ పైన అయితే పెట్టేసుకొని దీన్ని కూడా చక్కగా రెండు వైపులా కాల్చేసుకోవాలండి. మూత పెట్టేసుకుందాము. చుట్టూ కూడా మళ్ళీ కొద్దిగా ఆయిల్ వేసేసుకుందాం.
ఇక్కడైతే మనం ఫస్ట్ పెట్టుకున్న సర్వపిండి అయితే చక్కగా రెండు వైపులా కుక్ అయిపోయింది. ఇప్పుడు దీన్ని ఒక సర్వింగ్ ప్లేట్లోకి అయితే తీసేసుకుందామండి. ఇంతే అండి, చాలా టేస్టీగా బొరుగులతోనైతే సర్వపిండి రెడీ అయిపోయింది. తప్పకుండా మీరు కూడా ట్రై చేసేయండి ఫ్రెండ్స్. మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. వీడియో నచ్చితే కనుక మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేసేయండి ఫ్రెండ్స్. చాలా చాలా టేస్టీగా ఉండే బొరుగులతో సర్వపిండి అయితే రెడీ అయిపోయింది. చూడండి, పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా బాగుంటుంది. మనం దీన్ని పల్లీల చట్నీతోనైనా సర్వ్ చేసుకోవచ్చండి, లేదంటే ఇలాగైనా తినేయచ్చు. మనం అన్నీ వేసుకున్నాం కదా, పచ్చిమిర్చి, కారం, అల్లం వెల్లుల్లి పేస్టు, చాలా బాగుంటుందండి. Thank you for watching friends. Bye bye.